ఊరు is the right answer. ఇరవై ఒకటో ప్రశ్న, కాకతీయుల రాజధాని ఏది? కాకతీయుల రాజధాని ఖమ్మం, వరంగల్లు, కాజీపేట, నిజామాబాద్. కాకతీయుల రాజధాని ఆప్షన్ బి వరంగల్లు. ఇరవై రెండో ప్రశ్న, షాజహాన్ నూతన రాజధాని. షాజహాన్ నూతన రాజధాని ఢిల్లీ, Shahjahanabad, Amritsar, Hampi. Shahjahanabad is the right answer. Option B is the right answer. ఇరవై మూడో ప్రశ్న, ఇల్టూట్మిష్ నిర్మించిన పెద్ద జలాశయం ఏది? ఇల్టూట్మిష్ నిర్మించిన పెద్ద జలాశయం దేహ్లీ కుహానా, ఔజీ సుల్తానీ, రాజ్గారి జలాశయం, పైవన్నీ. ఇక్కడ option D is the right answer. పైవన్నీ is the right answer. ఇరవై నాలుగో ప్రశ్న, శ్రీమార శ్రీవల్లభుడి చేత ఓడించబడిన శ్రీలంక రాజు. శ్రీమార శ్రీవల్లభుడి చేత ఓడించబడిన శ్రీలంక రాజు ఎవరు? Sena one, Sena two, Sena three, Sena four. ఒక్కసారి వీడియోని లైక్ చేయకపోతే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ option A Sena one is the right answer. ఇరవై ఐదో ప్రశ్న, గజనీ మహమ్మద్ ఈ చోళరాజుకు సమకాలీకుడు. గజనీ మహమ్మద్ ఈ చోళరాజుకు సమకాలీకుడు. Rajaraja Rajendra one, Kulothunga Rajendra two. ఇక్కడ option B is the right answer. Rajendra one is the right answer. ఇరవై ఆరో ప్రశ్న, విరూపాక్ష దేవాలయాన్ని నిర్మించినది ఎవరు? విరూపాక్ష దేవాలయాన్ని నిర్మించినది ఎవరు? పల్లవులు, చోళులు, విజయనగర రాజులు, కాకతీయులు. ఒకసారి వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్స్ పెరగట్లేదు, ఖచ్చితంగా మీరు ఒకసారి లైక్ చేయండి.
ఆన్సర్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఆప్షన్ వన్ అంటున్నారు, ఆప్షన్ వన్ కాదు. విరూపాక్ష దేవాలయాన్ని నిర్మించినది విజయనగర రాజులు. Option C is the right answer. Option C is the right answer. ఇరవై ఏడో ప్రశ్న, అష్టబిహిస్ట్ అనే ఉద్యానవనం వీరి సమాధి మధ్య ఉన్నది. అష్టబిహిస్ట్ అనే ఉద్యానవనం వీరి సమాధి మధ్య ఉన్నది. అక్బర్, హుమాయూన్, జహంగీర్, షాజహాన్. లైక్ చేయండి ఫ్రెండ్స్, ఒకసారి లైక్ చేయండి. మీకోసం ఫ్రీ కంటెంట్ లైవ్ ప్రిపేర్ చేసి మీకోసం అందిస్తున్నప్పుడు మీరు చేయాల్సింది ఒక్కటే ఒకటి, నా గురించి చేయాల్సింది లైక్ చేయండి. మీకు ఇష్టం ఉంటే కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, కానీ లైక్ చేయడం మాత్రం ఖచ్చితంగా చేయాలని నేను అనుకుంటున్నా, చేయండి ప్లీజ్. ఇరవై ఏడో ప్రశ్న, అష్టబిహిస్ట్ అనే ఉద్యానవనం వీరి సమాధి మధ్య ఉన్నది. Humayun. Option B is the right answer. Option D కాదండి. ఇరవై ఎనిమిదో ప్రశ్న, షాజహాన్ నిర్మించిన కల్కీతురాయి కల్కీతురాయి షాజహాన్ నిర్మించిన కల్కీతురాయి తాజ్మహల్, నెమలి సింహాసనం, పై రెండు, ఏది కాదు. ఇక్కడ option A is the right answer, Taj Mahal. ఇరవై తొమ్మిదో ప్రశ్న, కుతుబ్ మినార్ నిర్మాణాన్ని ఇల్టుట్మిష్ పూర్తి చేసిన సంవత్సరం. కుతుబ్ మినార్ నిర్మాణాన్ని ఇల్టుట్మిష్ పూర్తి చేసిన సంవత్సరం క్రీస్తు శకం పన్నెండు వందలు, క్రీస్తు శకం పన్నెండు వందల ఇరవై, క్రీస్తు శకం పన్నెండు వందల ఇరవై తొమ్మిది, క్రీస్తు శకం పన్నెండు వందల యాభై. మీ ఆన్సర్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియోని అయితే లైక్ చేయండి ఖచ్చితంగా. ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆప్షన్ సి క్రీస్తు శకం పన్నెండు వందల ఇరవై తొమ్మిదిలో కుతుబ్ మినార్ నిర్మాణాన్ని ఇల్టుట్మిష్ పూర్తి చేసింది. ముప్పైవ ప్రశ్న, రెండు నిలువు స్తంభాలపైన అడ్డంగా దూలాలను ఉంచి పైకప్పు, ద్వారాలు, కిటికీలను అమర్చి నిర్మించే కట్టడాన్ని ఈ విధంగా పిలుస్తారు. రెండు నిలువు స్తంభాలపైన అడ్డంగా దూలాలను ఉంచి పైకప్పు, ద్వారాలు, కిటికీలను అమర్చి నిర్మించే కట్టడాన్ని ఈ విధంగా పిలుస్తారు. ట్రాబిట్, కార్బెల్ట్, పై రెండు, ఏది కాదు.
ట్రాబిట్ అంటారు, కార్బెల్ట్ అంటారు. పై రెండు. Option C is the right answer. ముప్పై ఒకటో ప్రశ్న, షాజహాన్ పెద్ద కుమారుడు ఎవరు? షాజహాన్ పెద్ద కుమారుడు దారా షుకో, ఔరంగజేబు, మురాద్, హుమాయూన్. షాజహాన్ పెద్ద కుమారుడు option A is the right answer. ముప్పై రెండో ప్రశ్న, ఖజురహో రాజప్రసాద సముదాయంలో కేవలం వీరికి మాత్రమే ప్రత్యేకించి దేవాలయాలు ఉన్నాయి. ఖజురహో రాజప్రసాద సముదాయంలో కేవలం వీరికి మాత్రమే ప్రత్యేకించి దేవాలయాలు ఉన్నాయి. రాజులు, మంత్రులు, సామంతులు, పరగానాధిపతులు. వీడియోని లైక్ చేయకపోతే ఒకసారి లైక్ చేయండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా లైక్ ప్లీజ్. ఇక్కడ option A is the right answer, రాజులు is the right answer. ముప్పై మూడో ప్రశ్న, తలుపుల మీద కిటికీల మీద ఉంచిన మొత్తం నిర్మాణపు బరువును ఒక్కొక్కప్పుడు కమానుల మీద, సొరంగాల పైకప్పులకు, గుమ్మటంపై కప్పులకు కూడా ఉపయోగించే కట్టడాన్ని ఈ విధంగా పిలుస్తారు. తలుపుల మీద కిటికీల మీద ఉంచిన మొత్తం నిర్మాణపు బరువును ఒక్కొక్కప్పుడు కమానుల మీద, సొరంగాల పైకప్పునకు, గుమ్మటంపై గుమ్మటం పైకప్పులకు కూడా ఉపయోగించే కట్టడాన్ని ఈ విధంగా పిలుస్తారు. ఆర్క్యుయేట్, అచ్యుయేట్, గుమ్మటం, డోమ్. వెరీ గుడ్ ఆన్సర్ అండి. Thirty three is the A is the right answer. Arcuate is the right answer. ముప్పై నాలుగో ప్రశ్న, సున్నపురాయి మిశ్రమాన్ని కమానులకు, గోపురాల పైకప్పులకు ఈ సంవత్సరం తర్వాత నిర్మించిన భవనాలలో విరివిగా ఉపయోగించారు. సున్నపురాయి మిశ్రమాన్ని కమానులకు, గోపురాల పైకప్పులకు ఈ సంవత్సరం తర్వాత నిర్మించిన భవనాలలో విరివిగా ఉపయోగించారు. క్రీస్తు శకం పదకొండు వందల తొంభై, క్రీస్తు శకం పన్నెండు వందల తొంభై, క్రీస్తు శకం పదమూడు వందల తొంభై, క్రీస్తు శకం పద్నాలుగు వందల తొంభై. క్రీస్తు శకం పదకొండు వందల తొంభై. Option A is the right answer. ముప్పై ఐదో ప్రశ్న. వీడియోని లైక్ చేయకపోతే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్.
మన ఛానల్ సక్సెస్ఫుల్గా నడవాలంటే మీరు చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయాలి. రాజరాజేశ్వర దేవాలయాన్ని నిర్మించినది రాజరాజదేవుడు, రాజేంద్ర దేవుడు, గంగదేవుడు, దంగదేవుడు. కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయండి. రాజరాజదేవుడు is the right answer.